అంటే నాకు ఒక డౌట్ వచ్చింది సార్, మేబీ షోస్ చూస్తున్నప్పుడు. ఇంత చదువుకున్నారు, వెల్ ఎడ్యుకేటెడ్, ప్రపంచం మీద, సమాజం మీద, ఇక్కడ మన భారతదేశంలో మనం ఫేస్ చేస్తున్న ప్రతి సమస్య మీద మీకు ఇంత అవగాహన ఉంది. కానీ పర్టికులర్గా ఈ మూఢనమ్మకాల మీదే మీరు ఫోకస్ చేయడానికి గల కారణం ఏమిటి?
అంటే నిజానికి అంత అవగాహన ఏం లేదండి. కాకపోతే కాస్త చదువుకుంటాం కాబట్టి, మిగతా వారు చదవట్లేదు కాబట్టి కొంచెం మనం వారికంటే పైన ఉన్నట్టుగా అనిపిస్తాం. I have a basic understanding, not a deep understanding about these. But my understanding is from a human centered approach, that is for sure. మూఢనమ్మకాల మీద ఎందుకు అని అంటే ఇంకెవరూ చేయట్లేదు కాబట్టి. ఇప్పుడు నాకు రాజకీయం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఎకనామిక్స్ అంటే I really am fascinated by it, but there are so many to talk about it. మన అవసరం లేదు అక్కడ. రెండోది, రాజకీయాల విషయాలన్నీ కూడా మన దేశంలో పార్టీ పొలిటికల్ మ్యాటర్స్గానే ఉన్నాయి. They are not about real politics, they are about power struggles. ఈ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గ్రూప్స్తో నడుస్తున్న వ్యవహారం మన దేశంలో రాజకీయం. దాంతో ఉత్నా జిల్ దిల్చస్పీ నహీ high.
<laughs> Okay.
But on the other hand, మూఢనమ్మకాల విషయం చాలామంది, ఇప్పుడు నేను టీవీలో కనిపిస్తాను కాబట్టి నన్ను అనుకోవచ్చు, వేల మంది ఉన్నారు మిత్రులు, colleagues who do a lot of work. కాకపోతే గొంతు పెద్దది కాబట్టి మనం టీవీలో కనిపించినప్పుడు ఎక్కువ నోటీస్ చేస్తూ ఉంటారు. బట్ the fact is, ఏ దేశమైనా ఏ సమాజమైనా ముందుకు వెళ్ళాలి అని అంటే ఫస్ట్ ఈ విశ్వంతో ఒక సంబంధం ఉండాలి, అదొక రియలిస్టిక్ రిలేషన్గా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ప్రపంచమంతా మాయా అని అనుకున్నారనుకోండి, అంటే ప్రపంచం లేనట్టేగా. మరి లేని ప్రపంచంలో మనం మంచి చేయాలని ఎందుకు అనుకుంటాం? అనుకోము. చనిపోయినాక ఇంకేదో లైఫ్ ఉంటుంది, స్వర్గమో నరకమో అంటే ఇది నిజం కాదుగా. సో ఈ ఈ
మరి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మిమ్మల్ని మధ్యలో అబ్జెక్ట్ చేస్తున్నాను ఎందుకు అనంటే, ఇప్పుడు మంచి చెడు ఏదైతే ఉందో, పాపం పుణ్యం అనేది ఏదైతే ఉందో, అప్పుడు మరి నిజంగానే పుణ్యం చేసిన వాడికి ఒక గతి, పాపం చేసిన వాడికి ఒక గతి అనేది ఉండదంటారా మీ ఉద్దేశ ప్రకారం?
లేదండి, ఒకసారి చుట్టూ చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు పాపం చేసిన వాళ్ళు పుణ్యం చేసిన వాళ్ళు అని మీరు అంటున్నారు, అది టిపికలీ రిలీజియస్ లాంగ్వేజ్.
ఓకే.
మంచి చెడు అన్నదే కరెక్ట్ వర్డ్స్.
ఎస్.
ఇది అమీన్ ఉన్నాడు, అంతమందిని చంపాడు, హాయిగా సౌదీ అరేబియాలో చచ్చిపోయాడు.
హాయిగా చచ్చిపోయాడు.
హాయిగా చాలా వయసు వచ్చాక మామూలు న్యాచురల్ డెత్ అనమాట. సో పాపాలు చేసిన వారు మీ భాషలో వాళ్ళకేమి శిక్షలేం పడట్లేదు.
లేదు లేదు, నేను నేను అడుగుతున్నా అంటే రెండు రకాల వర్షన్స్ మీ ముందు పెడుతున్నాను అంతే.
బట్ అవును, but coming back to this thing అండి, ఈ ప్రపంచం లేదు, ఈ విశ్వం లేదు అని అనుకున్నాక దీంతో మనకు సంబంధం ఉండదు.
Yeah yeah.
అట్లాగే దీని తర్వాత ఇంకేదో ఉంది అని అనుకున్నప్పుడు మనం ఇక్కడ బతకడం ఆపేసి అప్పుడు అక్కడ ఎట్లా బతకాలో ప్లాన్లు వేసుకుంటూ ఉంటాం, అదేదో వెకేషన్ ప్లాన్ లాగా. చచ్చిపోయి నాకు ఇంకేం ఉండదండి, ఉన్నదంతా ఇదే. ఈ ఉన్న ఈ జీవితంలో మనం మంచి కానీ చెడు కానీ, ప్రతిఫలం కానీ పనిష్మెంట్ కానీ ఇక్కడే ఉండాలి, ఇక్కడే జరుగుతుంది. సో ఈ పరిధిలో మనం బతకాలి అన్నది ఒక రియలిస్టిక్ అండర్స్టాండింగ్ ఆఫ్ లైఫ్. మరి ఇది లేకుండా చేస్తున్నారు కదా మూఢనమ్మకాల కారణంగా. ఓ పక్కన ప్రపంచమంతా మాయతో మొదలుపెట్టి ఇదంతా నీ ఊహ అని చెప్పడం దగ్గర నుంచి ఈ విశ్వం అసలు ఇలా లేదు ఇంకో రకంగా ఉంది అనేసి ఒక వాస్తవానికి సంబంధం లేని ఒక మోడల్ ఆఫ్ the యూనివర్స్ని మన ముందు పెట్టేశారు. ఇప్పుడు అది ఏడు గుర్రాల మీద సవారీ చేసే సూర్యుడు కావచ్చు, లేదు వైశ్యకులం ఉన్న చంద్రుడు కావచ్చు, లేకపోతే అందంగా ఉండి కూడా శూద్రగ్రహం అనిపించుకుంటున్న శనిగ్రహం కావచ్చు. అసలు any relation with reality? No. Relation with the caste system. అంటే మనుషుల సమాజాన్ని అంతా నాశనం చేసేసినాక వీళ్ళకి ఇంకా ఎక్కువ తీరుకుంది కాబట్టి వీళ్ళు ఈ డివిజన్ ఆఫ్ సొసైటీని విశ్వానికి కూడా వర్తింపజేసే అంత ఘనులు వీళ్ళు. Going unopposed. పొద్దున్న ఏడింటికి స్పాన్సర్డ్ స్లాట్లో కావచ్చు, సాయంత్రం నాలుగింటికి యంత్రాలు అమ్ముకున్నప్పుడు కావచ్చు, లేదు రిలీజన్ ఛానల్లో ప్రేయర్ ఆయిల్తో దొంగ పనులు చేసేవాళ్ళు కావచ్చు, పీస్ ఛానల్ అని గాడ్ ఛానల్ అని అబద్ధాలు చెప్తున్న వాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే చూడండి, మనుషులందరికీ కూడా మంచిగా ఎలా బతకాలి అన్నది is a primary question మనందరికీ. ఈ ప్రశ్న లేనివాడు మనిషిగా ఉండలేడు అసలు.
సరే, మీ ఉద్దేశ ప్రకారం మంచి మనిషి అని అంటే దానికి స్పెసిఫికేషన్స్ ఏమిటి మీ ఉద్దేశ ప్రకారం?
ఎవరికి వారు వారి జీవిత ఉద్దేశాలను వాళ్ళు నిర్ణయించుకోవాలి. బట్ మంచి చెడు అన్నది it is a matter of rights and the balance of rights. We can come to that అండి.
యా.
బట్ ఈ ప్రతి మనిషికి ఉన్న ఈ ఉద్దేశాలు ఉంటాయి చూడండి, నేను మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి అని అంటే అసలు మంచి ఏంటో తెలుసుకోవాలి, మంచి ఏంటో తెలుసుకోవాలి అన్న తాపత్రయం మనందరిలో ఉంటుంది.
ఈ రియల్ హ్యూమన్ నీడ్ ఏదైతే ఉందో, ఇప్పుడు కుక్కకు అట్లా ఉండదు కదండి, నేను మంచి కుక్కగా ఉండాలి అని. పులికి ఉండదు. అంటే ఏంటి, సహజాతంగా వచ్చిన ఇన్స్టింక్టివ్ బిహేవియర్ని యానిమల్స్లో చూస్తాం.
వాళ్ళు మనుషులు కాదు కదా, వాళ్ళ కాలు అంత.
మనం ఎందుకు గొప్పవాళ్ళము? అందరూ అంటారు ఆల్ లైఫ్ is equal అని. అంత ట్రాష్ కదా. Human life is far superior to everything else.
అవును.
అంటే బయోలాజికల్ బేసిస్లో yeah, this is life, that is life, but the human achievements are stupendous. ఈ human achievements, what defines us as human is this ability to think, a sense of morality, the quest for knowledge. అలాగే స్వేచ్ఛ పొందాలి అని. ఈ స్వేచ్ఛని నేను పర్స్యూ చేసేటప్పుడు సాటి మనిషికి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని అంటే నాకు ఎన్ని ఫ్రీడమ్స్ ఉండాలో దానికి కొరాలరీగా ఎదుటి వాళ్ళకు కూడా అన్ని ఫ్రీడమ్స్, వీటిని గ్యారంటీ చేయటానికి రైట్స్ కావాలి. So this is a broad framework of how to live and so on. So మనందరికీ ఇది ఉంటుందండి, at different levels of sophistication. So మనం బాగా బతకాలి అని అనుకుంటున్నాం. ఎలా బతకాలి అన్న ఆలోచన మనకు వస్తుంది. అంటే కిక్కిరి కిక్కిరిసిపోయిన బస్సులో ఆఫీస్కి వెళ్ళి కానీ, మధ్యాహ్నం లంచ్ చేసి కానీ, సాయంత్రం ఇంటికి వచ్చి కానీ అలసిపోయిన తర్వాత అందరికీ అవకాశం ఉండకపోవచ్చు. కానీ ప్రశాంతంగా ఓ రోజు మీరు కూర్చుని, కరెంటు పోయిన రోజు, ఏ లైటు పొల్యూషన్ లేనప్పుడు, లేదు మీరు ఊరెళ్ళినప్పుడు ఒక నులక మంచం మీద కూర్చుని ఆకాశం వెంక చూస్తే వస్తాయి ఈ ప్రశ్నలు. అసలు మనం ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, అసలు జీవితం అంటే ఏంటి? ఆ నాలుగు నక్షత్రాలు, ఆ పదివేల నక్షత్రాలు మీరు చూస్తూ ఉంటే you get transported somewhere else. Then we are faced with these grand dilemmas of life, these wonderful questions of life. వీళ్ళందరూ దానికి ఆన్సర్ చెప్పడానికి వచ్చారుగా, ఆ ఆన్సర్ తప్పు కదా. అందుకని I'm focusing on that. ఇప్పుడు సరిగ్గా బతకాలి అంటే ఏమిటి అని అంటే, నువ్వు ఫలానా పూజ చెయ్యి అని చెప్తున్నారు. అంటే ritualism as an answer to the grand questions of the human mind. నువ్వు ఇది చేస్తే చాలు, ఇది చేస్తే నువ్వు నరకానికి వెళ్లకుండా బతికిపోతావు, ఈ కాదు కదా.
అలా చెప్పే వాళ్ళకి వ్యతిరేకమా, అలా చెప్పడమే వ్యతిరేకురా మీరు?
రెండు రెండు దీని మీద వ్యాపారం చేసుకునే వాళ్ళపైన particularly I'm angry about it and I'm targeting them. ఎందుకంటే నువ్వు బాగా బతుకు అని చెప్పడానికి డబ్బులు కావాలండి. డబ్బులు తీసుకుని చెప్పడం ఏంటండి? అంటే ఒకరికి హితవు ఒకరికి హితవు చెప్పటానికి వాళ్ళ దగ్గర నుంచి ఐదు వేల నుంచి పది కోట్ల దాకా తీసుకున్న ఆధ్యాత్మికవేత్తలు ఉంటే అది నిజంగా ఆధ్యాత్మికతనా అన్న ప్రశ్న రావాలి.
అది బిజినెస్ అయిపోయింది సార్ ఈరోజు.
These are issues of morality. మనం మనిషిగా మనిషి బతకాలి అని చెప్పటానికి ఫీజు తీసుకోవడం ఏంటండి?
That is my question. ఏంటంటే మేము సర్వసంగ పరిత్యాగులు అన్న వాళ్ళకి ఇన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉండటం ఏంటి? నేను డబ్బు ముట్టుకోనుగా నా శిష్యుడికి ఇవ్వు అనటం ఏంటి? అంటే this shows a duplicity, this shows a falling in morality. ఇప్పుడు this can be done this way, it has to change. ఒక్కొక్కసారి మీరు మెత్తగా చెప్తే కుదరదు, ఛాలెంజ్ చేయాల్సి ఉంటుంది. My challenge is to those who are making a business of the noble quest for freedom, for meaning in life, um, for knowledge, and therefore for truth.
అంటే మీ ఉద్దేశ ప్రకారం ప్రపంచానికి స్వామీజీలు అవసరం లేదంటారా?
ప్రపంచానికి స్వామీజీల అవసరం అస్సలు లేదండి.
ఎవరు అవసరం ఉందంటారు?
ప్రపంచానికి తమ జీవితాల గురించి తామే ఆలోచించుకునే మనుషులు కావాలండి. ఎవరో ఎక్కడి నుంచో వచ్చి చెబితే మనకు వచ్చేదేమీ లేదు. మనం ఇప్పుడు స్వామీజీ అక్కర్లేదు అని అంటున్నాను. What I really mean is we may need teachers of morality, but not preachers of morality. ఇప్పుడు వారి జీవితం could be could be a model for others. ఒక ఆదర్శవంతంగా కొంతమంది బతకటం అన్నది itself is a lesson to others. ఆయన అలా బతికారు, ఆవిడ అలా బతికారు అంటమే it could be an inspiration to people. But why preaching అండి? ప్రీచింగ్ అంతా కూడా ఒక సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవటానికి. స్వామీజీలని మీరు నేను అనుకుంటున్నది ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్.
అవును.
వీళ్ళు ఒక మల్టీనేషనల్ ఆర్గనైజేషన్ నడుపుతున్నారు. వీళ్ళందరూ ఇక్కడ ఎండ బాగా ఉన్నప్పుడు అమెరికాకి వెళ్ళి ప్రవచనాలు చేసి అక్కడ కాళ్ళు కడిగించుకోవటానికి యాభై వేల డాలర్లు తీసుకుని ఆ కడుక్కున్న కాళ్ళు తర్వాత నీళ్ళు వస్తాయి ప్లేట్లో, ఆ నీళ్లు నెత్తిన పోసుకోవడానికి మళ్ళీ వేల డాలర్లు తీసుకుంటున్నారు చూడండి. అటువంటి వారు they are not doing any real spiritual moral activity. They are exploiting the gullibility, vulnerable gullibility of many people. వీళ్ళందరూ అమెరికాకి వెళ్ళి డబ్బులు బాగా సంపాదించుకున్నారు, కానీ పాపం ఆలోచన అన్నది వదిలేసి వెళ్ళారు. ఇప్పుడు కోతి గుండెకాయ అక్కడే పెట్టేసి మొసలిపైకి ఎక్కింది అని మన కథ ఉంది చూడండి.
అవును.
అట్లా తెలివి ఎక్కడో పెట్టి అక్కడ డబ్బుల సంపాదనలో ఉన్నారు మన వాళ్ళు. ఏంటండి ఇది అసలు? ఏం దారుణం అండి ఇది. ఒక మనిషి కాళ్ళు కడగటం ఏంటండి? ఆ కడిగితే మళ్ళీ దానికి యాభై వేలు డాలర్లు ఇవ్వటం ఏంటండి? ఆ తర్వాత కడిగిన నీళ్లు తీసుకుని నెత్తి మీద పోసుకోవటం ఏంటండి? అంటే I think this is counter cultural, this is insulting to ourselves. So I feel these are not the right things to do. అటువంటి ప్రీచర్స్ మనకు అక్కర్లేదండి. But we need people who are able to give a kind of guidance in morality.
అది చాలామంది గొప్ప వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. అది it could be Ambedkar, it could be Bertrand Russell, it could be M N Roy, it could be Isaac Asimov.
హ్మ్. ఇంతమంది మీరు పేర్లు చెప్తున్నారు. అసలు నేటి జనరేషన్‌కి ఎంఎన్ రాయ్ దగ్గర నుంచి మీరు ఇప్పుడు ఎన్నో పేర్లు చెప్పారు. అందులో కొన్ని నాకు తెలియదు. అది తీసి పక్కన పెడితే, అసలు మినిమం మీరు చెప్పే రైటర్స్ కానీ, గొప్ప మహానుభావులు కానీ ఈ నేటి జనరేషన్‌కి ఎంతమందికి తెలుసు?
తెలీదు. That is a failure of parents and the failure of the system and of the media. ఎందుకు తెలీదు అని అంటే, వాళ్ళ గురించి చెబితే చాలా విషయాలు మనం నేర్చుకోవాలి కాబట్టి ఈ సోమరిపోతు జీవితాన్ని గడిపే వాళ్ళందరూ కూడా వాటిని ముట్టుకోకుండా డే టు డే లైఫ్ గడుపుతున్నారు కాబట్టి these grand lights of civilization and their light is not accessible to us or visible to us.
హ్మ్.
ఒక లైట్ హౌసెస్ లాంటి వాళ్ళు వీరు, మనకి మార్గం చూపించే జీవితాలు వాళ్ళవి, వాళ్ళ భావాలు.
హ్మ్.
ఒక పెద్ద మనిషి తప్పులు చేయడం అంటే చేస్తారేమో, కానీ ఈ పెద్ద మనుషుల డెఫినేషన్ వాళ్ళ తప్పుల ద్వారా కాదు, వాళ్ళు చేసిన గొప్ప పనుల ద్వారా. ఏమిటా గొప్ప పనులు, ఎలా బతికారు వీళ్ళు అన్నది మనం చూస్తూ ఉంటే we also don't have to start from zero.
హ్మ్.
వాళ్ళ లైఫ్, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళ అచీవ్మెంట్స్ చూసుకుని we can start somewhere else in our lives. అది జరగట్లేదు కదండి.
అవును.
స్కూళ్ళల్లో పాఠాలు కూడా ఆ డైరెక్షన్లో లేవు.
అవును.
We have an examination system.
మీకు అంటే ఈ ఎడ్యుకేషనల్ సిస్టమ్ మీద కోపం రాలేదా?
I have never been part of the education system అండి. స్కూల్ వరకు ఎస్, ఇంటర్మీడియట్ ఎస్, డిగ్రీ కాలేజ్లో నేను చెట్టు కింద ఎక్కువ కూర్చున్నది, క్లాస్లో కాదు.
హ్మ్. హ్మ్. మీరు చదువుకున్న జ్ఞానం వేరు, ఇప్పుడు పిల్లలు చదువుకునే సిస్టమ్ వేరు. యాక్చువల్లీ ఒక అపార్ట్మెంట్లో కాలేజ్ అంటున్నారు, కనీసం మినిమం ప్లే గ్రౌండ్ కూడా ఉండట్లేదు. అంటే ఇప్పుడు ఈ మూఢనమ్మకాల మీద ఎలా మీరు ఎలా అయితే ఫైట్ చేస్తున్నారో, ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద మీకు కోపం రావట్లేదా? దీన్ని కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని మీకు అనిపించలేదా?
అంటే there are two things అండి. సిస్టమ్ని మనము ట్యాకిల్ చేయాలి అని అంటే you need the strength of a movement, need the strength of a political party, you need policy makers.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చేస్తున్నది is a different field.
హ్మ్.
It is in the field of ideas.
Yes.
భావాల ఉద్యమం ఇది. భావాల విప్లవం రావాలి. భావాల విప్లవం వచ్చినాక సిస్టమ్స్ చాలా ఈజీగా మారుతాయి. మీరు సిస్టమ్ మార్చేసి భావాలను ముట్టుకోకుండా ఉంటే అంతా మారిపోతుంది అనుకోవడం తప్పు.
ఉపయోగం ఏముంది? కరెక్ట్.
ఇవాళ జరుగుతుంది కూడా అదే. మంచి సిస్టమ్సే పెడుతున్నారు, కానీ in practice it is nowhere there.
హ్మ్. మీరు రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం ఉంది గోగినేని బాబు గారికి అంటున్నారు బయట.
ఎవరన్నా అనేది
నిజమా కాదా చెప్పండి.
అంటే this might be a fun question.
హ్మ్.
నిజానికి హక్కుల ఉద్యమంలో ఉన్న వాళ్ళందరూ, భావాల ఉద్యమం అంటే సోషల్ డెమోక్రసీ గురించి మాట్లాడే వాళ్ళందరూ రాజకీయాల్లో ఉన్నట్టే.
Okay, అంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి.
These are all political. Every human every human ఇది ప్రత్యక్ష రాజకీయమే. Every human is political. The moment you hold an opinion about something which deals with public life, you are political.
Yes,
కాకపోతే మీరు అనేది ఏంటంటే, మీ హింట్ బట్టి నేను అనుకుంటుంది పార్టీ పాలిటిక్స్ అని మీరు అనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ, అవును.
నేను స్కూల్ డేస్ నుంచి ఎంఎన్ రాయ్ గారి భావాలకు అట్రాక్ట్ అయ్యి, ఆయన philosophy, his later days philosophy of radical humanism, దాని నుంచి ఇన్స్పైర్ అయిన వాడిని. పార్టీ పాలిటిక్స్ అన్నవి ప్రజల యొక్క స్వేచ్ఛని హరించేవి అన్న ఆ అండర్స్టాండింగ్ నాకున్నది. అంటే సర్వసత్తాకత అన్నది, సావరెనిటీ అన్నది, it should remain with the individual. ప్రజాస్వామ్యం అంటే ఏంటండి? ప్రజలు స్వాములుగా ఉండాలి అని అర్థం. But parliamentary democracy also is not adequate. It is not true democracy. ఎందుకంటే ప్రజలు తమ సావరెనిటీని ఇంకెవరికో అప్పజెప్తున్నారు. వారు ఐదేళ్ల పాటు మన పేరుతో అధికారం చెలాయిస్తారు. తర్వాత వాళ్ళు మళ్ళీ మన దగ్గరకు వస్తారు. ఈ ఐదేళ్లలో ఒక నెల రోజుల పాటు వాళ్ళు నిజంగా ప్రజలు నా దేవుళ్ళు అని చెప్పటం, ఒక స్లోగన్ చేసి చెప్పటం అన్నది చూస్తాము.
మీరు దీనికి కూడా వ్యతిరేకులేనా నా ఉద్దేశ ప్రకారం?
అదర్వైజ్ అబ్సల్యూట్లీ అదే చెప్తుంది నేను, అదే చెప్తుంది.
ప్రస్తుతం ఉన్న రాజకీయ yes
సో పార్టీ సిస్టమ్ ఏదైతే ఉందో is a way of taking away the sovereignty of the people in the name of the people. ఇప్పుడు అబ్రహాం లింకన్ గారు చెప్పారు కదండి, డెమోక్రసీ అంటే ఏమిటి అంటే rule of the people, by the people, for the people అని.
for the people,
ఇప్పుడు ఫర్ the పీపులే ఎక్కువ నడుస్తుంది కదా, అది కూడా in the name of the people.
exactly
So this is bad అని. So to answer your question, party politics అన్నవే నేటి ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తున్నాయని, ఇవాళ ఉన్నది ప్రజాస్వామ్యం కాదు పార్టీ స్వామ్యం అని నమ్మే వాళ్ళల్లో నేను ఒకడిని, స్ట్రాంగ్గా నమ్మే వాళ్ళల్లో.
sir.
పొలిటికల్ పార్టీసు కనీసం తమ అకౌంట్స్ని రివీల్ కూడా చేయకుండా వసూలు రాజాలందరూ కలిసి దాంట్లో రాజ్యమేలుతూ ఉన్న ఈ సిస్టంలో గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్స్ రివీల్ చేయాలి అని, ప్రతి పైసా కూడా మీరు చెప్పాలి అని, అది జరగని కారణంగా నేను కాంగ్రెస్ పార్టీలో మెంబర్గా కూడా ఉండను అని గాంధీ గారు దూరంగా కూర్చున్నారు.
అప్పటి నుండి ఇప్పటిదాకా ఏ పొలిటికల్ పార్టీ కూడా న్యాయంగా, చట్టపరంగా వ్యవహరించినది మనం చూడలేదు.
Correct.
So it is impossible that I will ever be aligned with any political party anywhere. Yes, ఉన్న పార్టీల్లో కొన్ని దేశాల్లో కొన్ని పార్టీలు నాకు ఇష్టం, అది మన చర్చ కాదు. కానీ ఓటు ఉన్నప్పుడు ఎవరికో వేయాలి కాబట్టి ఒక పర్సనల్ ప్రిఫరెన్స్ ఉంటుంది.
అవును సార్, ఎగ్జాక్ట్లీ.
లేకపోతే నోటా కూడా ఉంది, నన్ ఆఫ్ the above అని.
అవును
అంతకు మించి ఈ పార్టీ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో అవి రియల్లీ పవర్ పాలిటిక్స్. అంతేకాకుండా గుండాలతో నిండి ఉన్న పొలిటికల్ పార్టీసు ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకువెళ్ళలేవు.
అవును
ఒకప్పుడు భారతదేశ రాజకీయం స్వాతంత్రోద్యమంతో ఇన్స్పైర్ అయిన కారణంగా పాలిటీస్ ఏ పాలసీస్ ఏమైనా కూడా ఒక సిన్సియరిటీ ఉండేది. So you may not agree, but they were sincere, they had a vision for the country.
అవును
అది వాళ్ళ పరిస్థితి కాదు కదండి.
అవునండి,
ఇందిరాగాంధీ గారు వచ్చాక దేశ రాజకీయాన్ని నాశనం చేయటంలో ఆవిడ యాక్టివ్గా పార్ట్ తీసుకున్నాక, ఆవిడ చాలా లో లెవెల్ పాలిటీషియన్ అయితే తనకంటే కింద వాళ్ళని తీసుకురావటం వల్ల ఈ ఏ వర్డ్స్ యూజ్ చేయాలో బట్ స్ట్రాంగ్ మెన్ అందరినీ తీసుకురావటం, వాళ్ళని పాలిటిక్స్లో దింపటం ద్వారా she inaugurated this downfall. అసలు ఈవిడ్ని కూర్చోబెట్టడానికి కూడా నెహ్రూ గారి పాత్ర ఉన్నది.
పాత్ర.
So these have been bad developments. I'm not party to such things at all.
అంటే ఇప్పుడు అంటే సామాన్యుని ప్రజల మనసులో ఉండే డౌట్ మాత్రమే ఇది. అంటే వాళ్ళకి క్లారిటీ కోసం అని చెప్పని, క్లారిఫికేషన్ కోసం అని అడుగుతున్నాను. అంటే గోగినేని బాబు గారు ఇంత వెల్ ఎడ్యుకేటెడ్, యుఎస్లో కూడా చాలా మంచి పొజిషన్లో, చాలా ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉన్న పర్సన్ యూకేలో.
U K యూకేలో అండి.
యా, అయితే ఇక్కడికి భారతదేశానికి వచ్చిన తర్వాత, మన హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఈ పనులు ఇప్పుడు సమాజంలో ఎన్నో ఇష్యూస్ జరుగుతున్నాయి. అందరూ చూసి ఇలా జరుగుతోందా అని చెప్పని చూసి విని వెళ్ళిపోతున్నారు, లేకపోతే పేపర్లో చదివి. మీరు మాత్రమే ఫైట్ చేస్తున్నారు. దీనివల్ల మీకు ఎంతో డబ్బు ఖర్చు, టై సమయం చాలా గడిచిపోతూ ఉంటుంది. మీకు వచ్చేది ఏమిటి ఇందులో అనేది అడుగుతున్నారు.
మీరు చాలా విషయాలు అన్నారు.
సార్
వాటిల్లో నిజం కానిది ఏంటంటే ఆర్థికంగా నేను స్ట్రాంగ్ అని.
సార్
I'm not I'm not but what I have done, చాలామంది రిటైర్ అయినాక నేను సమాజానికి మంచి చేస్తాను అని అనుకుంటారు.
అవును,
అంటే అప్పటిదాకా ఏం చేశా?
అప్పుడు ఎవరి ఫ్యామిలీని వాళ్ళు చూసుకుంటున్నారు కదా, ఆ బిజీలో ఉన్నారు.
అప్పటిదాకా సమాజానికి ఏం చేయలేదని అర్థం. ఏదో సమాజానికి వ్యతిరేకంగా కూడా చేసావేమో, అందుకని ఆ రిగ్రెట్స్తో రిటైర్ అయినాక ఇక పెన్షన్ డబ్బులు వస్తూ ఉండగా ఇంకెవరు ఉద్యోగం ఇవ్వరు కాబట్టి మనకి టైం చాలా ఉంది, మన టైం పాస్కి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.